వెరీ వెరీ మొన్న మ్యారేజ్ సంగీతలో ముగ్గురు బ్రదర్స్ కలిసి చేసినటువంటి డాన్స్ పర్ఫార్మెన్స్ వైరల్ అయింది మా దాకా వచ్చేసింది మనీ సంపాదించడానికి ఉండకూడని మూడు విషయాలు ఏంటి ఉండకూడని మనీ సంపాదించాలి అంటే ఉండకూడని మనీ డబ్బులు ఏం ఉండకూడదు ఆశ ఆశ ఓకే ఇంకా ఇంకోటి కావాలా మేబీ లేజినెస్ లేజి చెప్పబోతుంటే నువ్వు చెప్తున్నావు సారీ సార్ మీ మైండ్ వాయిస్ మాకు తెలిసిపోతూ ఉంటుంది ఎందుకంటే కళ్ళల్లో ఏముందో గుండెల్లో చిచి గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది ఓకే సార్ మీరు మాలాంటి జెన్ జీకి ఒక ఫైనాన్షియల్ అడ్వైస్ ఇవ్వాలి జెన్సీ నేను అదే నువ్వు జెన్సీ యా మనం జెన్సీ అవునా కదా ఏసిస్ సమ్ సర్ సర్ ఒక్క ఫైనాన్షియల్ అడ్వైస్ ఎందుకంటే వై ఆర్ యు ఆస్కింగ్ మీ ఫైనాన్షియల్ అడ్వైస్ మరి నేను సునీల్ నారాయణ గారిని అడగనా అంటే సి యు హావ్ బీన్ ఇన్ ది ఇండస్ట్రీస్ ఇన్ సో మెనీ ఇయర్స్ నాట్ ఓన్లీ యాజ్ అన్ యాక్టర్ బట్ ఆల్సో యాస్ అన్ ఎంటర్‌ప్రెనర్ అందుకని అడుగుతున్నాం మేము అండ్ సినిమా కుబేరా కాబట్టి ఓకే యా ఒక్క ఒక్క అడ్వైస్ ఏమైనా జెన్సీ మేము మనం దేని మీద ఎక్కువ ఖర్చులు పెడుతున్నాం ఫోన్ రీఛార్జ్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారంట సో ఏం చేయొచ్చు ఏం చేయకూడదు ఎనీ వన్ అడ్వైస్ స్టాప్ లుకింగ్ అట్ యువర్ ఫోన్ ఫోన్ని పొద్దు నుంచి సాయంత్రం వరకు దాన్నే చూస్తా ఉంటే ఎక్కడ డబ్బు సంపాదిస్తా టైం ఎక్కడ ఉంటుంది కరెక్ట్ పనికి వచ్చేటువంటి పనులు చేయండి అని చెప్పగానే చెప్పేశారు సార్ మీరు ఎప్పుడైనా అకిని నాగేశ్వరరావు గారి వాలెట్లో నుంచి డబ్బులు దొంగతనం చేశారు చేశా మరి మీ వాలెట్ లో నుంచి చెయ్యి కానీ అఖిల్ కానీ దొంగతనం చేశారా నా వాలెట్ లో ఎప్పుడు డబ్బులు ఉండవు ఓకే థ్యాంక్ యూ సో మచ్ నాగార్షుణ్ గారు